రామారావు గారిని మొట్టమొదటిసారి మీరు చూసింది అదేనా, ఆర్టీ దగ్గరేనా, లేకపోతే నటుడిగా దివిసీమ ఉప్పెనకు వచ్చినప్పుడు ఎప్పుడన్నా చూసారా?
దివిసీమ ఉప్పేరుకు వచ్చినప్పుడు దూరంగా అందరిలో జనాల్లో నిలబడి చూడడమే తప్ప ఆయనతోని పరిచయం అనేది లేదు లేదు.
హ్మ్. లేదు. దూరంగా చూసింది మాత్రం చూశారు.
అంటే దేవాలయం దగ్గరే దగ్గరగా వెళ్ళడం, అది ఎందుకు, అక్కడ దిగడానికి యోగ్యంగా లేదు స్థలం, ఇలా ఉంది భూమి ఎత్తుపల్లాలుగా, రోడ్డు మీదే కారు ఆపుకుని ఒక నా దేవాలయం ముందరే కాస్త చదునుగా ఉంది స్థలం, అక్కడ కారు ఆపుకుని అక్కడే నిలబడి అక్కడి నుంచి ఆ స్థలాన్ని చూస్తున్నారు ఆయన.
హుహు. ఓకే. ఓకే. ఓకే.
అక్కడే నేను కూర్చొని ఉన్నాను కాబట్టి ఆయన రాగానే లేచి నిలబడ్డాను.
హుహు.
నమస్కారాలు మహారాజా అంటే, సంతోషం అండి, మీరు ఇక్కడ అర్చకులా అది అలా దాంతోనే తప్ప, అందుకని లేకపోతే పరిచయం అనేది ఫస్ట్ టైం.
హుహు. అదే. చిన్నప్పటి నుంచి కూడా అభిమాన నటుడు ఎవరండి?
ఇప్పుడు ఒకటండి, ఎవరిని వాళ్ళు వాళ్ళ వాళ్ళ యొక్క విద్యలో వాళ్ళు మహానుభావులు, దైవపరమైనటువంటి యొక్క చింతన ఉన్నటువంటి యొక్క దృష్టి కలిగిన వాళ్ళందరూ ఏదైతే ఉందో రామారావు గారి మీద నాకు బాగా అభిమానం.
హుహు.
ఎందుకు? కృష్ణుడు, రాముడు, భీష్ముడు, శివుడు, వెంకటేశ్వరుడు, ఆ భగవతత్వం కలిగిన రూపం పౌరాణికం.
వెంకటేశ్వరుడు, వెంకటేశ్వరుడు. అదే.
జీవకళ ఉట్టిపడాలి. వేషం అందరం వేస్తాం, వేషం వేయడం కాదు, రూపం.
అవును. అదే.
ఆ జీవకళ అనేది కొన్ని జీవుల్లోనే ఉంటుంది, అది ఒక ఆయనకే ఉంది.
హ్మ్.
అజ అజరామరం.
అదే.
ఆయన వ్యక్తిగతంగా పోయినారేమో కానీ న్యాయంగా ఆయన బ్రతికే ఉన్నారు ప్రజల్లో.
హ్మ్. అదే.
ఒక్కొక్క ఇంట్లో రామారావు గారి ఫోటో పెట్టి ఈ రోజు వరకు దీపాలు వెలిగించుకుంటున్నారు, ఇదే కృష్ణుడు, ఇదే రాముడు అని. అలా ఉంది ఆ రూపం.
హ్మ్.
అందుకోసమని ఆయన మీద చాలా అభిమానం, గౌరవం, చాలా దీనిగా ఉంటూ ఉండేవాడిని.
ఓకే.
ఈ రోజు వరకు కూడా అది అలాగే ఉంది.
అదే.
అలా ఆయన మీద ఉన్న అభిమానం
మీ జీవితంలో ఇది మరుపురాని ఘట్టం.
అంతే కదా. అటువంటి మహానుభావుడితో పరిచయం ఏర్పడి ఆయనతో అన్ని సంవత్సరాలు సన్నిహితంగా ఉండి చేయడం అనేది గొప్ప విషయం కదా.
హ్మ్. అవును. మీరు ఇక్కడ రావటానికి అసలు కారణం కారకులు ఎవరంటే కట్ట సాయి జ్యోతి గారు. ఎట్లా మీరు అంటే రామారావు గారి దగ్గర అక్కడ పరిచయమా, ఇది ఎక్కడ?
సాయి జ్యోతి గారు కూడా చాలా మంచివారు. కష్టపడి ఆయన రామారావు గారు వెంబడి ఆయన ఎన్ని ఆ సినిమాల దగ్గర
అక్కడే పరిచయమా మీకు?
అక్కడే పరిచయం. వారు చాలా మంచివారు.
చక్కటి ప్రేమ భావం లేకపోతే మాకు ఈ అవకాశం అనేది రాదు కదా.
అదే మీ దగ్గర ఇంత ఇంత సబ్జెక్ట్ ఉంది అనేది ఆయనకి తెలిసింది.
ఆయన ఒకటండి, సబ్జెక్టు ఉన్నా ఇప్పుడు కోటి రూపాయల వజ్రం ఉంటే దాన్ని మెడలో కట్టుకోవడానికి ఏదైనా ఆధారం కావాలి.
అదే
ఒక పండితుడికి ఒక వేదిక అంటూ దొరికితేనే ఆ పాండిత్యం అనేది ప్రదర్శింపబడేది.
అంతే కదా. అదే
ఇప్పుడు సాయి జ్యోతి గారు ఈ అవకాశాన్ని నాకు కల్పించకపోతే నేను నా చరిత్ర అంతా మరుగున పడిపోయేది.
అదే ఒక ఆయన ఉన్నారండి అక్కడ, ఆయన ఎన్టీ రామారావు గారితో ఇట్లా ట్రావెల్ అయ్యారని చెప్పబట్టి నాకు.
అదే కదా వారు కృషి చేసి ఇంత దూరం కష్ట స్టూడియోలు కూర్చి పాపం నన్ను పిలిపించడం అనేది వారి అభిమానానికి అంతే.
అదే ఆయన పేరులోని జ్యోతి ఉంది, ఆయన వెలుగులు విరజిమ్మాలని అనుకుంటా బహుశా.
అజరామరమైన ప్రేమ, ఆప్యాయత సాయి జ్యోతి గారి యొక్క అభిమానం వల్లే ఆయన మంచి ఉద్దేశం ఇటువంటి అవకాశాన్ని కల్పించి మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు
అదే అదే మీరు మరొకసారి మా స్టూడియోకి రావాలండి, ఎందుకంటే మీ దగ్గర అపారమైన జ్ఞాన సంపద ఉంది. ఆ సంపదలోంచి మాకు ఏదో కొద్దిగా మాకు ఇస్తే వీక్షకులకి చాలా ఉపయోగపడుతుంది.
తప్పనిసరిగా
Thank you గురువు గారు. మీరు నిజం చెప్పాలంటే రామారావు గారి గురించి చాలా విషయాలు చెప్పారు.
భగవంతుడు మీకు మీ ఛానల్ వాళ్ళకి ఐరారు గెస్టులు అలిచి కాపాడుగాక.